నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం ఇంతకుముందు వీడియోలో మనం జన్మలగ్నం గురించి కొన్ని పాయింట్స్ మాట్లాడుకున్నాం. అంటే మన యొక్క జన్మలగ్నం అంటే మన శరీరం గురించేనా, లేకపోతే మన యొక్క విచక్షణ జ్ఞానం అంటే వివేకం అంటారు. సో వివేకవంతుడు లేకపోతే విచక్షణ జ్ఞానం బాగా ఉన్న వ్యక్తి ఏది చేయాలో ఏది చేయకూడదో సరైన నిర్ణయాలు తీసుకునే ఒక నిర్ణయాత్మక బుద్ధిని, ఇవన్నీ కూడా లగ్నాధిపతి నుంచి చూస్తారు, మన లగ్నాన్ని బట్టి చూస్తారు. ఇది పైకి కనిపించే దేహం అనేది మెటీరియలిస్టిక్ ఫామ్ అయితే ఇది మనకి కనిపించదు, ఇది మన పనుల ద్వారా వ్యక్తం అవుతుంది మన వివేకం అనేది. సో నేనేమంటానంటే ఇది సూక్ష్మంగా పోతే వివేకం అనేది ఆధ్యాత్మికతకు సంబంధించిన ఒక అంశమే అనమాట. నేను ఇంతకుముందు చెప్పిన వీడియోలో గ్రహాల్ని యాజ్ పర్ అంటే మోక్ష సాధనకు అవసరమయ్యే ప్లానెట్స్ ఏవైతే ఉంటాయో, ఇప్పుడు మీకు మోక్ష సాధన అంటే ఒక పాయింట్ గుర్తుకు రావాలి. ఏ ప్లానెట్స్ అయితే మనకి మెటీరియలిస్టిక్ లైఫ్ నుంచి ఆధ్యాత్మికత వైపుకు తీసుకువెళ్తాయో ఆ ప్లానెట్స్ ఎక్కువగా మన లగ్నాన్ని కానీ దశమాన్ని కానీ ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే వాళ్ళు ఆ జీ వాళ్ళ యొక్క జీవితంలో ఎక్కువగా ఆధ్యాత్మికతకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేకపోతే మెటీరియలిస్టిక్ లైఫ్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అనేది మన యొక్క లగ్నం బట్టి దశమాన్ని బట్టి క్లియర్గా చెప్పొచ్చు. ఎందుకంటే లగ్నం అనేది మన యొక్క ఆలోచన శక్తి, మన యొక్క విజ్ఞానం, అంటే మన యొక్క విచక్షణ జ్ఞానం, ఎప్పుడు థాట్ పవర్ అనేది మనకి ఎలా ఉంటుంది, ఏ వైపుగా మన ఆలోచనలు ప్రవహిస్తున్నాయి అనేది క్లియర్గా లగ్నం నుంచి చూడొచ్చు. లగ్నంలో ఉన్న గ్రహాల బట్టి చెప్పొచ్చు, లగ్నాన్ని చూస్తున్న వల్ల గ్రహాల వల్ల కానీ చెప్పొచ్చు. సో ఇట్లా ఉన్న అట్లాగే దశమాన్ని కూడా వీటిల్లో ముఖ్యంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే గురువు, రవి, కేతువు వీళ్ళు ఆధ్యాత్మికమైన ప్లానెట్స్ అని చెప్పారు. సో చంద్రుడు, శుక్రుడు, రాహు మెయిన్, బుధుడు కూడా ఈవెన్ వాళ్ళు మెటీరియలిస్టిక్ లైఫ్కి లీడ్ చేసేవాళ్ళని చెప్పినారు. సో ఎక్కువ ప్లానెట్స్ ఎప్పుడైతే ఈ దశమాన్ని కానీ లగ్నాన్ని కానీ ఈ ఆ ప్లానెట్స్లో ఏవి ఎక్కువగా డామినేట్ చేస్తాయో వాళ్ళ యొక్క ఆలోచన ధోరణి కూడా అలాగే ఉంటుందని మనం కనుక్కోవచ్చు. ఈ జన్మలగ్నానికి సంబంధించి ఇంతకుముందు చేసిన వీడియోలో సుర ప్లానెట్స్, అసుర ప్లానెట్స్ అని చెప్పాను. అంటే సురగ్రహాలు, అసుర గ్రహాలు, దేవతా గ్రహాలు, రాక్షస గ్రహాలు అని ఎందుకన్నారు ఏంటి అనేది మనకి దీన్ని బట్టే బేస్ చేసుకుంటారు. మోక్ష పదానికి ఏ ప్లానెట్స్ అయితే సహకరిస్తాయో, ఎవరైతే భగవంతుని వైపుకి తీసుకెళ్లేదానికి భగవంతుని మార్గం గుండా వీళ్ళు ఖచ్చితంగా వెళ్తారు, ఆ అటువైపు ప్రయాణం చేస్తారు అనేదానికి ఈ ప్లానెట్స్ సహకరిస్తున్నందువల్ల వీటిల్ని సురా ప్లానెట్స్ అన్నారు. భగవంతుని మార్గం నుంచి దూరంగా తీసుకెళ్లే ఏవైతే ప్లానెట్స్ ఉంటాయో, దుఃఖ బాధితులు అవుతారో అలాంటి ప్లానెట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళు అసుర ప్లానెట్స్ అన్నారు. సో అట్లాగే లగ్నాలని కూడా ఆ విధంగానే డివైడ్ చేశారు. సో ప్లానెట్స్ని బట్టి నేను ఇంతకుముందు కారకత్వాలను బట్టి ఎలా డివైడ్ చేశారు ఒక్కొక్క భావాన్ని అనేది ఇంతకుముందు చెప్పున్నాను. సో ఆ వీడియో చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. సో ఇంకొకటి, ఈ సురా ప్లానెట్స్గా ఏదైనా కూడా మీ లగ్నాన్ని ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎవరు మీ యొక్క ఇంటెలిజెన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, మీ యొక్క ఆలోచన విధానాన్ని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ చంద్రుడు ఉన్నాడు లేదో రవి ఉన్నాడు అనుకోండి, ఈ రవికి స్పె స్పెషల్గా ఆయన ఏంటి కారకత్వం? ఫస్ట్ పాయింట్ తండ్రి కారకుడిగా తీసుకున్నారు. అంటే తండ్రి యొక్క విషయాల్లో తండ్రి యొక్క ఆలోచన ధోరణి, ఆయన యొక్క జీవన విధానం మీ యొక్క మైండ్ సెట్లో ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. తర్వాత ఆయన ఏ భావానికి ఆధిపత్యం వహించాడో ఆ భావానికి సంబంధించిన ఎలిమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి మీ జీవితంలో ఎక్కువగా డామినేట్ చేస్తాయి. ప్లస్ రవి అనే ఒక గ్రహము ఎక్కువగా జనరల్గా ఏం చెప్తారు, అతను కన్ఫర్మిస్ట్, అంటే ఇది ఇలాగే ఉండాలి, ఖచ్చితంగా ఈ మార్గంలో వెళ్తే ఇట్లా శిక్ష పడాలి. జడ్జెస్ ఉంటారు కదా, సో ఒక క్రూయల్ అంటే క్రూయల్ గ్రహం అన్నారు, అంటే ఒక క్రూర గ్రహంగా వర్ణించారు. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా ఒక పని అనుకుంటే అది చేయకపోతే పిచ్చి కోపం వస్తుంది వాళ్ళకి. సో ఆ కోపం అనేది మంచి దాని వైపే ప్రవహిస్తుంది కాబట్టి అది రవి ఇప్పుడు ఆయన చేసే జడ్జి ఏదైనా కరెక్ట్గా చేయాల్సిందే ఆయన దాని ప్రకారం, అంటే అతనికి ఏం ఎమోషనల్స్ ఇవన్నీ ఏమి ఉండవు. సో దానివల్ల ఏమంటారు, ఇతను క్రూరమైన శిక్ష విధించాడు, అసలు అది ఎలా అని మనం మాట్లాడుకుంటుంటాం. అవన్నీ కూడా కన్ఫర్మిస్ట్స్ అనమాట. ఈ రవి లగ్నంలో ఉన్న వాళ్ళకి జనరల్గా అటువంటి మైండ్ సెట్ ఉంటూనే ఉంటుంది. సో అంటే పూజారి అంటే పూజారి డ్రెస్ వేసుకోవాలి, ప్రీస్ట్ అంటే అంటే జనరల్గా టీచర్స్ అంటే ఇట్లా ఉండాలి, ఇలా కొన్ని ఉంటాయి వాళ్ళ మైండ్లో. అవి లేని అవి మిస్లీడ్ అయినప్పుడు వాళ్ళను దాన్ని వాళ్ళు సహించలేరు, దాన్ని పెద్దగా అంటే దాన్ని అటు నుంచి దూరంగా వెళ్ళిపోతారన్నమాట. అలాంటి వాళ్ళకి దూరంగా ఉంటారు. కొంచెం స్ట్రిక్ట్గా ఎవరు కరెక్ట్గా ఉండే వాళ్ళంటే వాళ్ళకి భలే ఇష్టపడతారు. అంటే ఇది ఒక రకంగా ఈ లగ్నంకి రవి వల్ల ఏమేమి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, వీళ్ళ ఆలోచన ధోరణి ఎలా ఉంటుంది అనేది మనం మాట్లాడుకుంటున్నాం. సో ఇప్పుడు ఒకవేళ మీకు అక్కడ చంద్రుడు ఉన్నాడు అనుకోండి, చంద్రుడు బ్యాలెన్సింగ్ చేసే వ్యక్తి, అతను ఎప్పుడు కూడా జనరల్గా తరచూ ప్రయాణాలు చేస్తాడు, మనసు మానసికమైన ప్లానెట్ కాబట్టి డెఫినెట్గా ఆలోచనలు బాగుంటాయి, సమాజం గురించి బాగా ఆలోచించే ప్లానెట్ చంద్రుడు. సో ఎవరేమన్నా మనల్ని అనుకుంటారేమో ఏంటి, మళ్ళీ సొసైటీలో మనం ఉంటున్నాము, ఎక్కువగా సోషియల్ పర్సన్ అనేది దీన్నే, ఈ కాంబినేషన్ని. చంద్రుడు ఎవరికి లగ్నంలో ఉంటారో వాళ్ళు సోషల్ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా పట్టించుకుంటారు. సం సంఘంలో మనం ఒక వ్యక్తిగా ఉన్నాము కాబట్టి మనం ఈ పనులు చేయరాదు, మనల్ని చూసి వేరే వాళ్ళు ఏదన్నా అంటారు, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా పట్టించుకునే వాళ్ళు లగ్నంలో చంద్రుడు ఉన్న వాళ్ళే.
అయితే దాన్ని ఇంకా బాగా పట్టించుకునే వాళ్ళు ఎవరంటే గురువు ఎప్పుడైతే చూస్తాడో, గురువు దాంతో కలిసి ఉంటాడో, లేకపోతే ఎటువైపు నుంచైనా గురువు దాన్ని చూస్తాడో, అంటే మీకు తెలుసు కదా గురువుకి ప్రత్యేక దృష్టిలు ఉంటాయి అనేది. సో సప్తమం నుంచి చంద్రుడి నుంచి ఎదురుగా ఉన్న, చంద్రుడితో కలిసి ఉన్న, చంద్రుడి నుంచి తొమ్మిదో ఇంట్లో ఉన్న, చంద్రుడి నుంచి పంచమంలో ఉన్నా కూడా ఇది ఇంకా ఎక్కువగా ఉంటుంది సోషల్ వాల్యూస్ అనేవి వీళ్ళకి. అంటే సొసైటీని గుర్తించి, అంటే ఇవి ఖచ్చితంగా సమాజంలో హర్షింపబడని పనులు అన్నప్పుడు ఖచ్చితంగా అవి చేయరు. ఇవి ఖచ్చితంగా సమాజానికి ఇబ్బంది చేసే పనులేను, మనల్ని చూసి మళ్ళీ ఏదన్నా అంటారు అనేది ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఆ సోషల్ సెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అలాగే మీకు వాల్యూ సిస్టమ్స్లో కూడా జనరల్గా గురువు ఏ ప్లానెట్ని చూస్తాడో వాళ్ళు దానికి ఆ విషయాల్లో బాగా వాల్యూ ఇస్తారు అని అంటారు. అండ్ ఎందుకంటే మనకి what we value అనేది మనం ఎవరికి వాల్యూ ఎక్కువ ఇస్తామంటే మన సెకండ్ లార్డ్ని బట్టి చెప్తారని చెప్పున్నాను. కానీ సెకండ్ భావానికి కారకుడు ఎవరు? గురువు. సో కారకత్వాన్ని బేస్ చేసుకొని ఈ గురువు ఏ ప్లానెట్ని చూస్తాడో ఆ విషయాల విషయంలో, అంటే ఆ యొక్క కారకత్వాల విషయంలో వీళ్ళు బాగా ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. ఇప్పుడు గురువు శుక్రుడిని చూస్తున్నాడు అనుకోండి, ఏదే ఎలాగైనా కానివ్వండి, ఎదురెదురుగా ఉన్నా కానివ్వండి, ఇట్లా ప్రత్యేక దృష్టిల వల్ల కానివ్వండి, ఖచ్చితంగా వీళ్ళు లగ్జరీస్కి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తులు అవుతారు. మంచి డ్రెస్సింగ్ సెన్స్ కావచ్చు, మంచి లగ్జరీస్, మంచి పర్ఫ్యూమ్స్ వాడచ్చు. సో శుక్రుడికి సంబంధించిన సుఖభోగాలకు సంబంధించిన విషయాల్లో బాగా ఇంట్రెస్ట్ ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా వాళ్ళు వాల్యూ ఎక్కువ ఇస్తారు. అది ఆధ్యాత్మికతకి భంగం కలిగించే అంశమే, అంటే అదొక వీక్నెస్ అనమాట వీళ్ళకి. సో ఎట్లా గురువు కానీ రవిని చూశాడు అనుకోండి, డెఫినెట్గా వీళ్ళ తండ్రి యొక్క కానీ లేదా వీళ్ళ గురువు వల్ల బాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే పర్సన్స్, వాళ్ళకి బాగా వాల్యూ ఇచ్చే పర్సన్స్ అవుతారు. సో అది రవి ఉన్న కండిషన్ బట్టి చెప్తారు. బట్ అయితే మొత్తానికి వీళ్ళు బాగా వాల్యూ ఇస్తారనమాట, వాళ్ళంటే ప్రాణం ఇస్తారన్నట్టుగా. అట్లా మంచి అంటే సిస్టమ్ ఆధ్యాత్మికతకి మంచి విలువనిచ్చే వ్యక్తులు గురువు రవిలు కలిసిన వాళ్ళు. తర్వాత గురువు రవి గురువు కానీ రవిని చూసినా కానీ ఎలా ఉన్నా కూడా మొత్తానికి ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉండనే ఉంటుంది. సో అట్లా మనకి చంద్రుడు సొసైటీని చెప్పాను, ఇందాకే చెప్పేశాను. సో అట్లా వీళ్ళు గురువు కుజుడిని చూశాడు అనుకోండి, డెఫినెట్గా వీళ్ళు భూమికి బాగా వాల్యూ ఇచ్చేవాళ్ళు. భూములు అంటే వ్యవసాయానికి కావచ్చు, రియల్ ఎస్టేట్ విషయంలో కావచ్చు, అక్విషన్ అంటే ల్యాండ్ అక్విషన్స్లో కావచ్చు, వీళ్ళు మం ముందంజలో ఉంటారనమాట. సో ఒక రకంగా ఫైటింగ్ స్పిరిట్ ఉన్నా కూడా అది చాలా మంచిగా, అంటే మా గొడవలు తగాదాలకు పోతారని చెప్పలేము, బట్ ఖచ్చితంగా ఆ ఎలిమెంట్స్ అనేవి వీళ్ళ లైఫ్లో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. ఓకే, అవి బాగా డీల్ చేయగల తెలివితేటలు కూడా ఉంటాయి. సో ఇది ఒక రకంగా వాల్యుయేషన్ సిస్టంలో కారకత్వాన్ని బేస్ చేసుకుని మాట్లాడుతున్నాం. కానీ ఈ టాపిక్కి ఈ జన్మ లగ్నానికి సంబంధించింది టాపిక్ కాకపోయినప్పటికీ ఇది మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. అయితే జన్మలగ్నాన్ని మరి ఇంకా ఎట్లా మనం కనుక్కోవచ్చు సార్ అంటే, మీ యొక్క ఇంటెలిజెన్స్ని ప్రభావితం చేసేవి ఏమిటి? ఫస్ట్ పాయింట్ మీ మైండ్ని, అంటే లగ్నంలో ఉన్న గ్రహానికి ఫస్ట్ ఇంపార్టెన్స్, తర్వాత లగ్నాన్ని చూస్తున్న గ్రహాలకి బాగా సెకండ్ ఇంపార్టెన్స్.
చూస్తున్నా అంటే రెండు రకాలు ఉంటుంది, మీకు గుర్తుపెట్టుకోండి, గ్రహ దృష్టి, రాశి దృష్టి. సో రాశి దృష్టి అనేది మీకు జైమిని సిద్ధాంతం ప్రకారం తెలిసి ఉండొచ్చు డెఫినెట్గా. సో రాశి దృష్టితో చూడడం అనేది డైరెక్ట్గా మనకిప్పుడు మీకు తులలో ఏదైనా ప్లానెట్ ఉంది, మీరు తులా లగ్నం, రాశి రాహు వచ్చి మీకు వృషభంలో ఉన్నాడు అనుకోండి, అష్టమంలో తులా లగ్నానికి. కానీ మీకు రాహు డైరెక్ట్గా లగ్నంలో లేకపోయినా కూడా రాశి దృష్టి అనేది రాహు రీత్యా పడింది కాబట్టి డెఫినెట్గా మీరు ఆ రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీ మైండ్ మీద ఖచ్చితంగా పనిచేస్తుంది. అంటే సమ్ బ్లేమ్ కావచ్చు, సంథింగ్ ఏదైనా ఒక నెగిటివ్ ఇన్సిడెంట్ అంటే మీ భర్త యొక్క ఫ్యామిలీలో కావచ్చు. సో అది మన యొక్క మైండ్ని, ఇంటెలిజెన్స్ని ప్రభావితం చేసే అంశంగా ఉండొచ్చు. కానీ అదే రాశి దృష్టి అంటే అది మీరు అవాయిడ్ చేయలేని పరిస్థితి, అంటే ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ అనమాట. అదే లగ్నంలో ఉన్నదైతే మనం మన యొక్క ఇన్ఫ్లుయెన్స్ పర్సనల్గా మనం వాటిని ఎక్కువగా అంటే మన యొక్క గ్రహ దృష్టి అనేది సారీ గ్రహ దృష్టి అనేది మన ఇచ్ఛాశక్తితో మనం చేస్తున్నది అనమాట. అంటే వాంటెడ్లీ మనకు తెలుసో తెలియకో తప్పులు చేస్తుంటాము. సో అవన్నీ కూడా గ్రహ దృష్టి వల్ల ఈ జీవితంలో డెఫినెట్గా మీ యొక్క ఇంటెలిజెన్స్ని అంటే మీరు దుఃఖవంతులు అవుతారా, బాగా ఆనందంగా ఉంటారా అనేది డిపెండ్స్ అపాన్ ఏ ప్లానెట్ చూస్తుంది అనేది మీ లగ్నాన్ని. ఇప్పుడు ఒక వ్యక్తి జాతకంలో ఏకాదశంలో శని ఉన్నాడు అనుకోండి, అంటే శని తన యొక్క తృతీయ దృష్టితో లగ్నాన్ని చూస్తున్నాడు. సో చూస్తున్నప్పుడు ఏంటి, శని దుఃఖకారకుడు సహజంగా. డెఫినెట్గా ఈయన తన యొక్క దృష్టితో చూస్తున్నాడు కాబట్టి వీళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల ఫ్రెండ్షిప్ విషయంలో కానీ, లేదా గ్యాదరింగ్స్ అంటే సోషల్ గ్యాదరింగ్స్లో కానీ, ఏదో ఒక ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ సంథింగ్ ఏదో ఒక మిస్టేక్ చేసినందువల్ల వాళ్ళ యొక్క విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి దానివల్ల వీళ్ళు లగ్నాన్ని చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు దుఃఖం అనేది శని దుఃఖకారకుడు. సో అదే వ్యక్తికి కుజుడు ఎదురుగా కూర్చొని చూస్తున్నాడు అనుకోండి, మీన లగ్నం అనుకోండి, ఒకవేళ మీరు ఎదురుగా కుజుడు కూర్చొని ఉన్నాడు ఇక్కడ కన్యలో, ఆ ప్లానెట్ చూస్తుంది సప్తమాన్ని. సో అక్కడ ఏం ప్లానెట్ లేదనుకోండి, డెఫినెట్గా మీరు ఈ జన్మలో గొడవలు ఖచ్చితంగా చూడాల్సి వస్తుంది, కోర్టు కేసులు చూడాల్సి వస్తుంది. సార్ అది మరి నైన్త్ లార్డ్ అయ్యాడు కదా, ఈయన యోగకారకుడే కదా మీన లగ్నానికంటే, అట్లా అది సహజ పాపి. ఆయన దశలు వచ్చినప్పుడు అది యోగించడం వేరు, మెటీరియలిస్టిక్ లైఫ్కి ఇవ్వడం వేరు. కానీ ఈయన సహజ పాపి ఈ లగ్నాన్ని మీ యొక్క దాన్ని చూస్తున్నాడు కాబట్టి మీరు జీవితంలో ఇప్పటివరకు నాకు జరగలేదు సార్ అలాంటి అన్నా కూడా మీ జీవితంలో ఎప్పుడు ఇంకా జీవితం చాలా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. మీరు ఖచ్చితంగా ఏదో ఒక గొడవలో ఇరుక్కొనే ఉంటారు. అంటే ఆ గొడవని మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇరుక్కుంటారా తర్వాత ఇంకో విషయంలోకి వెళ్తారా అనేది కాదు, మొత్తానికి ఆ సిచ్యువేషన్స్ మీరు మీ యొక్క విజ్ఞానం అంటే మీ యొక్క విచక్షణ జ్ఞానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, మీ ఇంటెలిజెన్స్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, లోపల బాగా బాధపడే అంశం అన్నమాట అది.
సరే, ఇప్పుడు శని కుజులు మామూలుగా చెప్తుంటాం మనం. ఇప్పుడు రాహుకేతువులు అనుకోండి. ఇప్పుడు కేతు అనే ప్లానెట్ ఒక మీకు ఇంతకుముందు సుర అసుర గ్రహాల గురించి డివైడ్ చేసినప్పుడు మీకు మెయిన్ సురగ్రహాలు అంటే ఏం చెప్పాను? గురువు ఫస్ట్ పాయింట్, తర్వాత రవి, తర్వాత చంద్రుడు, అంటే కారకత్వాలను బేస్ చేసుకొని చెప్పాను మీకు. కుజుడు, కేతువు. కేతు అనే ప్లానెట్ రెండు రకాలుగా పనిచేస్తుంది. ఆధ్యాత్మికంగా చూస్తే అది సురగ్రహం, లేదు మెటీరియలిస్టిక్ లైఫ్లో చూస్తే అసుర గ్రహం. సో రెండు రకాలుగా పనిచేస్తుంది అది. సో ఎట్లా అంటే అంటే అది ఏ గ్రహంతో కలుస్తుందో, ఇప్పుడు సురగ్రహాలతో కలిసిందంటే సుర టైప్లో బిహేవ్ చేస్తుంది, దేవతా టైప్లో. లేదు అసుర గ్రహాలతో కలిస్తే అసుర వేలో మనకి బిహేవ్ చేస్తుంది. అంటే డెఫినెట్గా వాళ్ళు నెగిటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వెళ్ళిపోతారు, అంటే వాళ్ళ యొక్క మోక్ష మార్గానికి ప్రతిబంధకం అవుతుందన్నమాట ఆ దశ. సో ఇట్లా మనం డివైడ్ చేయొచ్చు కేతువుని. కేతువుకు ఆ రెండు యొక్క ప్రాపర్టీస్ ఉండనే ఉంటాయి. తర్వాత మనకి ఒకవేళ దీంట్లో అసుర గ్రహాల్లో బుధుడిని తీసుకున్నాం, శుక్రుడిని తీసుకున్నాం, శనిని తీసుకున్నాం, రాహువుని తీసుకున్నాం చూడండి. సో అట్లా మనకి ఈ ప్లానెట్స్ అసుర ప్లానెట్స్ ఇటువైపు. సో వీటిలో రాహుని కూడా ఎందుకు చేర్చారు అంటే రాహు కూడా కంపల్సరీగా మెటీరియలిస్టిక్ ప్లానెట్. ఆధ్యాత్మికంగా పోయారనుకోండి అది కూడా అంతే సేమ్, ఆధ్యాత్మికమైన ప్లానెట్తో కలిస్తే ఆధ్యాత్మిక ప్లేసుల్లో ఉంటే డెఫినెట్గా ఆటోమేటిక్గా అది. ఇప్పుడు మీన లగ్నం ఉంది, లగ్నంలోనే రాహు ఉన్నాడు, ఆయన కాలపురుషుడి చక్రంలో అది పన్నెండో భావమైంది మీనం అనేది. సో ఆధ్యాత్మికంగా ఎదిగే రాహు మెటీరియలిస్టిక్ లైఫే ఇస్తాడని రూల్ ఏం లేదు, ఎందుకంటే రాహు ఉన్న రాష్ట్రాధిపతి దాన్ని బట్టి డిసైడ్ చేయాల్సి ఉంటుంది. బట్ ఓవరాల్గా అతను కొంచెం మంచి మార్గం వైపే తీసుకెళ్తాడు. బట్ ఆయన సహజ లక్షణం మాత్రం పోదు ఎక్కడికి కూడా. ఏదో ఒక రూపంలో మీకు ఆ మెటీరియలిస్టిక్ డిజైర్స్ని ఇచ్చి మీ యొక్క ఆధ్యాత్మిక చింతన నుంచి డీవియేట్ చేసే అవకాశాలు ఉండనే ఉంటాయి. సో అందువల్ల దాన్ని అసుర గ్రహం కిందకి తీసుకున్నారు. సో ఇట్లా మనకి నైన్త్ లార్డు లేదు పంచమాధిపతి అయ్యాడండి అన్నా కూడా పాపులు వాళ్ళు కానీ లగ్నాన్ని చూశారు అని అంటే డెఫినెట్గా ఆ యొక్క కారకత్వాల విషయాల్లో మీరు ఈ జన్మలో విచక్షణ జ్ఞానం కోల్పోయినందువల్ల మీరు తప్పు చేస్తారు, ఏదో ఒక రూపంలో మీరు ఇబ్బంది పడతారు అనేది ఉండనే ఉంది. మీ యొక్క వివేకాన్ని కోల్పోయినందువల్ల బాధపడతారు. శని వచ్చి దుఃఖకారకుడు, కుజుడు వచ్చి గొడవల కారకుడు. సో ఇట్లా అనమాట. సో దాన్ని బట్టి మనం ఈ విధంగా బాధపడతారనేది మనం ప్రిడిక్ట్ చేయాల్సి ఉంటుంది. మీ లగ్నాన్ని ఎక్కువ గ్రహాలు చూస్తున్నాయనుకోండి, మీరు ఒక్కొక్క చార్ట్స్లో చూస్తుంటాం లగ్నంలోనే నాలుగు గ్రహాలు ఉండడం, లేదు లగ్నాన్ని అటువైపు నుంచి గురువు చూస్తున్నాడు, ఇటువైపు నుంచి కుజుడు చూస్తున్నాడు నాలుగో దృష్టితో, శని మూడో ఇంటితో మూడో దృష్టితో చూస్తున్నాడు. ఇలా ఉంటాయి మనకి కొన్ని చార్ట్స్ చూసినప్పుడు మనం చూస్తుంటాం. ఎన్ని గ్రహాలు చూస్తాయో మీ లగ్నాన్ని, మీ వివేకాన్ని అంత అన్ని గ్రహాలు డామినేట్ చేస్తున్నాయి. డెఫినెట్గా మీకు మంచి నాలెడ్జ్ అయితే ఉంటుంది లైఫ్లో ప్రతి అంశం పట్ల ఎక్కువ గ్రహాలు చూస్తున్నాయి కాబట్టి మీకు అది చిన్నప్పుడు అది దుఃఖమా లేకపోతే మంచిదా అనేది ప్లస్ are minus రెండు ఉంటాయి కదా.
ఇప్పుడు రెండు శుభగ్రహాలు చూస్తున్నాయి, రెండు పాపగ్రహాలు చూస్తున్నాయి అనుకోండి, అంటే సుర అసుర ప్లానెట్స్ రెండు మిక్స్ అయి ఉన్నాయి అనుకోండి, డెఫినెట్గా మీకు అవి వచ్చినప్పుడు ఆ భుక్తులు కానీ లేకపోతే ఆ దశలు కానీ వచ్చినప్పుడు డెఫినెట్గా మీరు రెండు చూస్తారు. కానీ మీకు ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది లైఫ్ పట్ల ప్రతి ఒక్క అంశంలో. అందు అదొక్కటే మీకు పెద్ద బెనిఫిట్ ఏంటంటే ఎక్కువ ప్లానెట్స్ కానీ లగ్నాన్ని చూస్తే వాళ్ళు అంత బలం తయారవుతారనమాట. విచక్షణ జ్ఞానంలో ఏది మంచి ఏది చెడు తెలుసుకోవడంలో బాగా ఒకరికి నాలెడ్జ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇదే పాయింట్, ఇదే టాపిక్. ఇప్పుడు రాహు దృష్టి మీకు ఇందాక చెప్పాను, రాశి దృష్టి అని. లగ్న దృష్టి అంటే గ్రహ దృష్టికి రాశి దృష్టికి తేడా ఏంటి అంటే, మన యొక్క ఇచ్ఛాశక్తి వల్ల మనం వాంటెడ్లీ ఏదైనా కోరుకుంటే అది గ్రహ దృష్టి అవుతుంది. రాశి దృష్టి అంటే సమాజంలో ఉన్న అంశాలు మనపైకి రుద్దపడతాయి అన్నమాట. అంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అనేది డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా మనల్ని ఎప్పుడు కూడా ప్రెజర్ చేస్తుంటారనమాట. ఏదో ఒకటి బ్లేమ్ చేయడము, ఏదో ఒకటి దాన్ని నువ్వు ఎంతవరకు తీసుకుంటావు ఏంటి అనేది అది యొక్క నీ యొక్క మెడిటేషన్ పవర్ కావచ్చు, నీ యొక్క ఆత్మ మీ యొక్క లగ్నాధిపతికి ఉన్న స్ట్రెంగ్త్ కావచ్చు, దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. బట్ అయితే మాత్రం తప్పించుకునే మార్గం అయితే లేదు, దానికి నో రెమెడీ అనమాట. ఎందుకంటే అది ఆల్రెడీ మీరు పుట్టబడ్డారు ఆ విధంగా. సో ఇది ఇది ఒక థీరీ. మన యొక్క విచక్షణ జ్ఞానాన్ని ఎవరు మన యొక్క మైండ్ని ఇంటెలిజెన్స్ని ప్రభావితం చేసేవాళ్ళు. ఇప్పుడు శుక్రుడు ఉన్నాడు లగ్నంలో, భార్య మెయిన్ కారకుడు చెప్తారు. లగ్జరీసు, వెహి వెహికల్స్, సో మంచి బట్టలు ధరించడం, ఇవన్నీ కూడా మీ యొక్క ఇంటెలిజెన్స్ని బాగా ప్రభావితం చేస్తాయి. బాగా హ్యాపీగా ఉంటారనమాట ఆ విధంగా మీరు మెయింటైన్ చేసినందువల్ల. వీటిల్లో ఏది మిస్ అయినా ఏది మీకు దక్కకపోయినా కూడా మీరు చాలా దుఃఖపడే అవకాశాలు ఉంటాయి. దుఃఖం అనేది సహజంగా రాదు, ఎందుకంటే ఆ యాటిట్యూడే శుక్రుడు జోవియల్ యాటిట్యూడ్ ఇస్తాడు మనిషికి. సో ఆయన ఒకవేళ శత్రు రాశిలో ఉంటే ఒక రకంగా ఉంటాడు, మిత్ర రాశిలో ఉంటే ఒక రకంగా బిహేవ్ చేస్తాడు, ఉచ్చస్థితిలో ఉంటే ఒక రకంగా బిహేవ్ చేస్తాడు. ప్లేస్మెంట్స్ని బట్టి వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ అనేది ఏ స్థాయిలో ప్రభావితం చేయబడుతుంది అనేది మనం ప్రెడిక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో అట్లా మనకి ఏ గ్రహమైనా తీసుకోండి, ఈవెన్ లగ్నంలో గురువు ఉన్నాడు అనుకోండి, లగ్నంలో గురువు ఉన్నప్పుడు ఏంటి, వాళ్ళు ఎక్కువగా విచక్షణ జ్ఞానం అనేది వాళ్ళే రైట్ are wrong అనేది ఎక్కువగా డిసైడ్ చేస్తుంటారనమాట. వేరే వాళ్ళని అడగకుండా వాళ్ళకి వాళ్ళకే వాళ్ళ విధమైన ఫీలింగ్ ఉంటుంది, నేను ఇది చెప్పగలను, ఇది మంచి ఇది చెడు అని నేను చూపించగలను అనే ఒక ఫీలింగ్ ఉంటుంది. అవతల వాళ్ళు అడగకపోయినా మనకి చెప్పే అవకాశం ఉంటుంది వాళ్ళకి ఎక్కువగా, అరే ఈ దారిలో వెళ్ళి వాడు అడగకపోయినా చెప్పే అవకాశం ఉంటుంది అవతల వాళ్ళు. సరే, ఎందుకంటే వాళ్ళ మైండ్ అలా ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా ఇది రైట్ ఇది రాంగ్ అనే విచక్షణ జ్ఞానాన్ని, ధార్మికతని ఎక్కువగా ఇష్టపడడం అనేది. సో ఆ టెంపుల్స్ ఇవన్నీ నేను పక్క అవన్నీ కారకత్వాలు వస్తాయి, బట్ ఓవరాల్ వాళ్ళ మైండ్ థింకింగ్ అలా ఉంటుందన్నమాట. నాలెడ్జ్ నాకే ఉంది, నేను కొంచెం వీళ్ళకి నా నాలెడ్జ్ ద్వారా హెల్ప్ చేస్తాను అనే పాయింట్ ఎక్కువగా ఉండడం. సో ఎక్కువగా నాలెడ్జ్ ఉండనే ఉంటుంది ఆటోమేటిక్ లగ్నంలో గురువు ఉంటే. సో ఇట్లా మీకు ఇంతకుముందే చెప్పాను. ఇప్పుడు ఈ సుర లగ్న ప్లానెట్స్, అసుర లగ్నాల ప్లానెట్స్ ఏంటి అని చెప్పి మనకి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మేష లగ్నం ఉంది, ఆయన్ని కుజుడిని మనం సుర ప్లానెట్గా తీసుకున్నాం.
సో సుర అంటే దేవత. సో ఈ లగ్నాధిపతి మేషలగ్నం వాళ్ళకి రెండో ఇంట్లో ఉంటే అది సుర ప్లేస్ కాబట్టి కారకత్వం అంటే గురువు కారకత్వం వహిస్తున్నాడు రెండో భావానికి కాబట్టి డెఫినెట్గా అది మంచి మేలు చేసే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు వాళ్ళ కుటుంబం కోసం బాగా బాధ్యతలు నెత్తి మీద వేసుకొని బాగా వీళ్ళు కుటుంబాన్ని పోషిస్తారు. సో అదే అష్టమంలో ఉంటే బాగుండదని చెప్పాను. ఎందుకంటే అష్టమ భావానికి కారకత్వం ఎవరు? శనిది, అది అసుర ప్లానెట్. సో అందువల్ల లగ్నాధిపతి అష్టమంలో ఉన్నందువల్ల డెఫినెట్గా వీళ్ళు ఈ ప్రాపర్టీస్ అంటే ఈ యొక్క వారసత్వ ఆస్తుల విషయంలో విచక్షణ జ్ఞానం కోల్పోయి ఏదో ఒక రూపంలో పోగొట్టుకోవడము ఇలాంటివి ఉండనే ఉంటాయన్నమాట. అది బిజినెస్ వల్ల కావచ్చు, ఇంకోటి వల్ల కావచ్చు, మొత్తానికి ఆ విచక్షణ జ్ఞానం అనేది కరెక్ట్గా పనిచేయదు వీళ్ళకి. దానివల్ల కొంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చే పరిస్థితి. అయితే అక్కడ స్వక్షేత్రం కాబట్టి ఏదో కొంత స్ట్రాంగ్గానే ఉంటాడు కానీ బట్ అది ఖచ్చితంగా అది వీళ్ళ యొక్క విచక్షణ జ్ఞానాన్ని ఏదో ఒక తప్పు చేయించే పరిస్థితి ఏర్పడిన ఏర్పడుతుంది. వృషభ లగ్నం వాళ్ళకి తీసుకోండి. వృషభ లగ్నం వాళ్ళకి ఆయన సురా ప్లానెట్, ఎవరు? అసుర ప్లానెట్, సారీ వృషభ లగ్నం అంటే శుక్రుడు కదా, శుక్రుడు అసురుడు. సో అసుర ప్లానెట్ రెండో ఇంట్లో ఉన్నాడు అనుకోండి, అది not a good placement. ఒకవేళ ఆయన మిత్ర మిత్రుడు ఇల్లు అయినప్పటికీ కూడా. కానీ మిత్రుడు ఇల్లు ఉన్నాడు, మంచి పొజిషన్కి వెళ్తాడు, లగ్నాధిపతి రెండో ఇంట్లో ఉంటే అని మనం చదువుంటాం మామూలుగా. కానీ విచక్షణ జ్ఞానం కోల్పో అది ఎంతవరకు ఇతను దాన్ని విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాడా లేకపోతే ఏంటి అనేది అక్కడున్న రాశ్యాధిపతి బుధుడిని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇది ఎంత హైట్స్కి రీచ్ అవుతాడనేది కూడా మనం క్లియర్ కనుక్కోవచ్చు. ఎప్పుడైతే లగ్నాధిపతి ఉన్న రాశ్యాధిపతి బలంగా ఉంటాడు అనుకోండి, ఇప్పుడు అక్కడే బుధుడు కూడా కూర్చోన్నాడు అనుకోండి, they can become good, అంటే మంచి సంపాదన పరులు అవుతారు, మంచి హైట్స్కి వెళ్తారు, కీర్తి ప్రతిష్టలు కూడా వస్తాయని అర్థం. లగ్నాధిపతి అంటే కీర్తి ప్రతిష్టలు కూడా వస్తాయి కదా. సో అట్లాగే ఏ ప్లానెట్ అయినా కూడా ఇప్పుడు లగ్నాధిపతి ఉన్న రాశ్యాధిపతి బలంగా ఉంటే ఒక రిజల్ట్, వీక్గా ఉన్నాడంటే అదొక రిజల్ట్, ఇలా చెప్పాల్సి ఉంటుంది. మొత్తానికి లగ్నాన్ని ఎన్ని రకాలుగా మీరు చూసి predictions ఇవ్వాల్సి ఉంటుంది అనేది ఈ వీడియోలో చెప్తున్నాను. అయితే ఈ సరేనండి, ఇది సహజంగా మనకి రాశి దృష్టి అనేది ఈ విధంగా మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. మీ యొక్క ఇమేజ్ని బాగా ఇంపాక్ట్ చేసే ఏంటి అనేది అంటే ఆరుడు లగ్నం నుంచి చూస్తారు. ఈ ఆరుడు లగ్నం నుంచి రాశి దృష్టితో ఏదైనా రాహు చూసిందనుకోండి, డెఫినెట్గా మీ జీవితంలో మీ ఇమేజ్కి భంగం కలిగించేటట్టు ఒక సొసైటీ నుంచి ఒక ప్రతిబంధకం అయితే కలుగుతుంది డెఫినెట్గా. అది ఈ మీ ఇమేజ్ని డెఫినెట్గా ఇబ్బంది పెడుతుంది. ఆరుడు లగ్నం నుంచి ఆరుడు లగ్నం మీద రాశి దృష్టితో రాహు కేతువులు కానీ పడితే, ఇప్పుడు రాహు పడితే ఏమో ఒకటి, కేతు పడింది అనుకుంటే బై మిస్టేక్ ఇతను ఈ విధంగా తప్పు చేశాడనే అవకాశం ఉండనే ఉంటుంది. కానీ ఇవన్నీ టర్మ్స్ మీకు అర్థం కావాలంటే ఆరుడు లగ్నం నుంచి నేను ఒక వీడియో చేస్తున్నాను, దాన్ని చూడండి, అప్పుడు అర్థమవుతుంది.
సో అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక జన్మ లగ్నాన్ని ఒక్కటే చేసుకొని మనం మన యొక్క ఆలోచన విధానాన్ని, మన జీవితం మొత్తం మీద మనల్ని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, మన జీవితంలో ఎక్కువగా ఏవి చూడాల్సి వస్తుంది. సుఖంగా ప్రతి ఒక్కరు ఉండలేరు, కాకపోతే వందలో పది మంది ఖచ్చితంగా కొంచెం గుడ్ ప్లేస్మెంట్స్తో ప్లానెట్స్తో పుడతారు. అంటే ఇప్పుడు పంచమాధిపతే లగ్నంలో ఉన్నాడు అనుకోండి ఎవరికైనా, అది మంచి ప్లేస్మెంటే, అది ఎట్లాగూ మిత్రక్షేత్రం అవుతుంది. ఇప్పుడు శుక్రుడు ఉన్నాడు లగ్నంలో, మిథున లగ్నం వాళ్ళకి పంచమంలో పంచమాధిపతి అవుతాడు, ద్వాదశాధిపతి అయినప్పటికీ ఆయన మూల త్రికోణ స్థానాధిపతిగా అయ్యాడు కాబట్టి దాన్ని ఎక్కువ కన్సిడర్ చేసి యోగకారకుడిగా తీసుకున్నారు. సో దానివల్ల ఏంటి, వీళ్ళకి అక్కడ మిత్రక్షేత్రం అయింది, ఆ శుక్రుడు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉండనే ఉంటాయి. ఖచ్చితంగా వీళ్ళు ఆ లగ్నాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఎఫెక్ట్లో ఈ నిర్ణయాత్మక శక్తి అనేది కావచ్చు, వీళ్ళ పిల్లల యొక్క ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, వీళ్ళ మైండ్ని బాగా హ్యాపీగా ఉంచుతుంది డెఫినెట్గా. ఎందుకంటే శుక్రుడు చెప్పాను కదా, సో డెఫినెట్గా ఆయన కానీ అసుర ప్లానెట్ గుర్తుపెట్టుకోండి. కానీ కారకత్వం అక్కడ ఎవరు, ఒకటో భావానికి రవి. రవి వచ్చి సురా ప్లానెట్, శుక్రుడు వచ్చి అసుర ప్లానెట్. కాబట్టి వీళ్ళ యొక్క వి వివేచన అంటే విచక్షణ జ్ఞానాన్ని కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అంటే అక్కడ పడదనమాట. ఆ సుఖాలకి ఈయనేమో ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలనుకున్నా కూడా కుదిరే పరిస్థితి కాదు. సో అక్కడ వాళ్ళు కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయన్నమాట. సరైన నిర్ణయం తీసుకోలేని పరిస్థితి, ఆధ్యాత్మిక వైపుకి వెళ్ళడమా లేకపోతే హ్యాపీగా ఎంజాయ్ చేద్దామా లైఫ్ని. చూడండి అట్లా కూడా ఉంటుంది మీకు. ఈవెన్ పంచమాధిపతి శుభుడే అక్కడ ఉన్నప్పటికీ వీళ్ళ యొక్క విచక్షణ జ్ఞానం ఖచ్చితంగా పిల్లల విషయంలో కానీ సుఖభోగాలు అనుభవించే విషయంలో కానీ ఖచ్చితంగా తప్పటడుగులు వేసే అవకాశాలు ఉంటాయి. సో ఇది ఓవరాల్గా మీకు అర్థమైందని అనుకుంటాను. సురా ప్లానెట్స్కి అసురా ప్లానెట్స్కి తేడా ఏంటి, మన లగ్నాన్ని ఏ గ్రహాలు చూస్తే ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ మన మైండ్కి ఖచ్చితంగా ఉంటుంది, మన లైఫ్ మొత్తాన్ని మన ఇంటెలిజెన్స్ని ప్రభావితం చేసే గ్రహాలు ఎట్లా చూడాలి, లగ్నాధిపతి రెండో ఇంట్లో ఉంటే నెగిటివ్గా పనిచేసే సందర్భాలు ఉంటాయి, అష్టమంలో ఉంటే పాజిటివ్గా చేసే సందర్భాలు ఉంటాయి. ఎవరికి ఈ సూత్రం ప్రకారం ఇప్పుడు మకర లగ్నం తీసుకోండి. మకర లగ్నానికి అష్టమంలో శని ఉన్నాడు అనుకోండి, యాక్చువల్గా అది నెగిటివ్గా తీసుకుంటాం మనం లగ్నాధిపతి అష్టమంలో ఉంటే. కానీ మకర లగ్నం అనేది రాక్షస లగ్నం, అంటే జనరల్గా అసుర లగ్నం. సో అష్టమం అనేది అసుర స్థానం. సో దానివల్ల ఈయన అధిపతి కరెక్ట్గా ఆయన ఇంట్లోనే కూర్చున్నాడు కాబట్టి వీళ్ళ యొక్క విచక్షణ అంటే వివేచన శక్తి అనేది బాగానే పనిచేస్తుంది, వీళ్ళ ఇంటెలిజెన్స్ బాగానే ఇన్ఫ్లుయెన్స్డ్గా అంటే బాగా పనిచేస్తుందని మనం చెప్పుకోవచ్చు. కాకపోతే శని అక్కడ శత్రుక్షేత్రంలో ఉన్నాడు కదండి, అంటే ఫిజికల్గా కొంచెం అపీరెన్స్ పెద్ద ఉండకపోవచ్చు, లేకపోతే ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు, కానీ విచక్షణ జ్ఞానాన్ని ఇబ్బంది పెట్టదు. అంటే వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ని అయితే ఎవరూ ఏమీ చేయలేని పరిస్థితి, కరెక్ట్గా పనిచేస్తుంది అనమాట.
సరేనండి, ఇవన్నీ ఇదొక ఎత్తు. మీకు ఎవరైనా చూడండి, అందుకే శని అసురుడు ప్లానెట్ కాబట్టి ఈ లగ్నాధిపతి ద్వాదశంలో ఉన్నాడు అనుకోండి, కుంభలగ్నం ఉంది, కుంభలగ్నానికి ద్వాదశం ఏంది, మకరం అవుతుంది. సో మకరంలో శని ఉంటే అది స్వక్షేత్రం అయినప్పటికీ మంచి ఫలితాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈవెన్ మకర లగ్నం వాళ్ళకి లగ్నాధిపతి ద్వాదశంలో ఒకవేళ మనకి ధనస్సులో ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా మంచి రిజల్ట్స్. ఎందుకంటే పన్నెండో భావానికి కారకత్వం ఎవరు? శనే. అంటే అసుర, అసురుడు పోయి అసుర ప్లేస్లోనే కూర్చో ఉన్నాడు, డెఫినెట్గా మంచి మంచి లైఫ్ స్టైల్ చూస్తారు. సో హండ్రెడ్ పర్సెంట్ ఇవి ఏంటంటే ఇది ఖచ్చితంగా మనం ఈ సూత్రం వర్కౌట్ అవుతుంది. నేను చూశాను చాలా చార్ట్స్లో. ఏంటండి లగ్నాధిపతి ద్వాదశంలో ఉన్నాడు నేను వేస్ట్ అనుకోవడానికి లేదు. ఈవెన్ మిథున లగ్న పీపుల్ కూడా లగ్నాధిపతి ద్వాదశంలో ఉన్నాడు, చాలా బాగున్నారు. ఎందుకంటే అతను అసురుడు, బుధుడు అసుర ప్లేస్లో ఉన్నాడు, డెఫినెట్గా వాళ్ళు మంచి లైఫ్ స్టైల్ని చూస్తున్నారు, నేను చూస్తున్నాను. ఈవెన్ తులా లగ్నానికి అధిపతి శుక్రుడు అయ్యిండి నీచలో ఉన్నప్పటికి కూడా మీరు కావాలంటే గమనించుకోండి, మంచి లైఫ్ స్టైల్ చూస్తుంటారు. సో ఇవన్నీ ఏంటంటే కొంచెం హిడెన్ ట్రూత్స్ లాగనమాట, కొంచెం పరిశోధించబడిన అంశాలు, గొప్ప గొప్ప గురువుల దగ్గర మనం నేర్చుకున్న అంశాలు, కొంచెం లైఫ్లో ఎక్కువ చార్ట్స్ చూసిన తర్వాత అనుభవమైన విషయాలు. సో ఇవన్నీ మీకు బాగా ఉపయోగపడతాయని, predictions ఇవ్వడంలో ఇంకొంచెం బాగా తర్ఫీదు అవుతారనేదే నా భావన. సో జ్యోతిష్యం అనేది చూడంగా చూడంగా అనుభవంలో వచ్చిన తర్వాత చాలా రహస్యాలు బయటపడుతుంటాయి. సో నేను చేసే ఈ వీడియోస్లో మీకు ఇలాంటివన్నీ ఇంకా మరిన్ని వస్తాయనేది నా భావన. సో ఇదండి ఈ వీడియోలో లెంత్ ఎక్కువైనప్పటికీ ఓపికగా చూశారు. నమస్తే, మీ రాజేష్.